మహాత్మా గాంధీకి ఘనంగా నివాళులర్పించిన ఆర్యవైశ్యులు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి సముద్రాల హరినాథ్, ధనలక్ష్మి శేఖర్, కుకుటపు కొండలు, గుబ్బ శ్రీనివాసరావు మరియు కరుణాకర్ హాజరై ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్యాగ్రహాలే ఆయుధంగా అఖండ భారతదేశానికి స్వేచ్ఛా స్వాతంత్ర్యం ప్రసాదించిన మహనీయుడు, సమస్త విశ్వానికి శాంతి సందేశం ప్రబోధించిన నాయకులు జాతిపిత అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు బుద్ధ చినసత్యం, బుద్ధ నాగరాజు, అమరరాము, పోతుగంటి శ్రీనివాస్, వల్లాల వెంకటేశం, సానిక కృష్ణమూర్తి, బుద్ధ లక్ష్మీనర్సయ్య, చిగుళ్లపల్లి వెంకటేశం, గుడాల వీరభద్రయ్య, పెద్ది శ్రీను తదితరులు పాల్గొన్నారు.
గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ अमर है, अमर है, अमर है, अमर है महात्मा గాంధీ.
మండల్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా తరపున జగదేవ్పూర్ మండల్ వైశ్య మా పట్టణ తరపున ఇక్కడ గాంధీ మహాత్మునికి నివాళులు డెబ్బై ఏడవ మహాత్మా గాంధీ నివాళులు అర్పించడం జరిగినది. ఇక్కడికి వచ్చిన మన వైశ్య సోదరులందరికీ, పట్టణ గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
జగదేవ్పూర్ పట్టణ మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాంధీ మహాత్ముని డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా ఆ మహాత్మునికి ఆ మహాత్మునికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ రోజు మా వైశ్య సంఘం సోదరుల సభ్యులందరూ అందరి సహకారంతో అందరి సహకారంతో జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో మరియు జగదేవ్పూర్ పట్టణ మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పూలమాల వేసి గాంధీ మహాత్మునికి నివాళులు అర్పించడమైనది. గాంధీ మహాత్ముని విధానం అందరూ అహింసా అహింస అహింసా మార్గంతో దేనినైనా సాధించవచ్చని దేశాన్ని స్వతంత్రం తెచ్చిన నిరూపించిన మహనీయుడు. అది ఎంతో ఎంతో గొప్పవాడు. అతన్ని నివాళులర్పించడము చాలా సంతోషకరం. జై వాసవి.
గాంధీ డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు జయపూర్ ఆర్యవైశ్య పట్టణ మండల సంఘ సభ్యుల సహకారంతో గాంధీ యొక్క ఈ గాంధీ మహాత్మా గాంధీకి నివాళులు అర్పించడం జరిగింది. ఇతను అహింస శాంతియుత మార్గంలో భారతదేశానికి స్వాతంత్రం సంపాదించి దాని యొక్క వాటిని జీర్ణించుకోలేక పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పై తేదీన నాథూరామ్ గాడ్సే అనేటువంటి వ్యక్తులు కాల్చి చంపడం జరిగింది. వాటికి నిరసనగా అదేవిధంగా మనము నివాళులు అర్పించడం జరిగింది ఈరోజు.